నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. వైసీపీ నేత మాజీ మంత్రి విడదల రజిని మొన్న శ్రీకాంత్ రెడ్డిని అరెస్టు చేస్తుంటే అరెస్టు చేయనీయకుండా ఆమె ఎంత గగ్గోలు పెడుతుందో అందరూ ఆ వీడియోలో చూస్తూనే ఉన్నారు. అంటే సిఐ గారు సిఐ గారు అని అరవడం, కారు మీద చేది అని సిఐ గారు పోలీసు గారిని బెదిరించడం, ఇవన్నీ మనం వీడియోలో చూస్తున్నాను. ఆమె బెదిరించడం, ఆమె ఆ గగ్గోలు పెట్టడం, దాని వెనక కారణం ఏంటి, ఇవన్నీ తెలుసుకోబోయే ముందు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అడుసుమల్లి శ్రీనివాస్ గారు ఉన్నారు. వారిని అడిగి కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్కారం అండి.
సార్, రజని శ్రీకాంత్ రెడ్డి అరెస్ట్ చేస్తుంటే అక్కడ సిఐ గారిని అసలు కారు మీద చెయ్యి వేస్తుంటే చెయ్యి తీయనని అనడం, ఆమె అక్కడ గగ్గోలు పెట్టడం, అసలు కారణం ఏంటి సార్? దీని మీద మీ స్పందన ఏంటి?
ఇప్పుడు ఇక్కడ విడదల రజనీ గారు మాజీ మంత్రి. ఆవిడ రాజకీయాల్లోకి వచ్చి ఎమ్మెల్యే అయిన ఫస్ట్ టర్మ్లోనే మంత్రి అయిపోయారు. ఆవిడ మీద కొన్ని ఆరోపణలు వచ్చినాయి, ఓడిపోయారు, ప్రభుత్వం మారింది, కొన్ని ఆరోపణలు వచ్చినాయి. దానికి సంబంధించి ఆ జాషువా గారు అని ఆయన స్టేట్మెంట్ ఇచ్చాడు. అలాగే వాళ్ళ మరిది గారు కూడా అరెస్ట్ అయ్యాడు, ఆయన బెయిల్ వచ్చినట్టుంది అన్న మొన్న. ఈ శ్రీకాంత్ రెడ్డి మీద కూడా, వీళ్ళు పిఏ మీద కూడా ఆరోపణలు ఉన్నాయి, అతను అరెస్ట్ అయ్యాడు, అతనికి కూడా బెయిల్ వచ్చింది. కానీ పోలీసు కేసు ఉన్న వ్యక్తిని అతని కోసం పోలీసులు వెతుకుతున్నప్పుడు మీరు మాజీ మంత్రి అయ్యి ఉండి మీ కార్లు ఎలా తిప్పుకుంటారు? మీరే అప్పచెప్పాలి. ఇప్పుడు చట్టాన్ని అమలుపరిచే వాళ్ళకి వాళ్ళ విధులు వాళ్ళు నిర్వర్తిస్తున్నప్పుడు వాళ్ళ విధులకు ఆటంకం కలిగించడం ఏ రకంగా సమర్థనీయం? ఆవిడ తన కారులో ఎక్కించుకోవడం తప్పు కాదు. పోలీసు ఎప్పుడైతే చెప్పారో ఆవిడ ఆయన మీద కేసు ఉందండి, అతను మాకు అరెస్ట్ చేయాలి అంటే ఇక్కడ లేడు అంటది, లేకపోతే చూపించండి అని అన్నాడు. వాళ్ళు ఏం చేశారు, విక్టిమ్ కార్డు ప్రయోగించారు. ఒక మహిళని ఇలాగా దౌర్జన్యం చేశాడు సిఐ గారు అండి. అసలు వీడియో బయటకు వచ్చిన తర్వాత మొత్తం బొమ్మ అర్థమైంది. సిఐ గారు చాలా సహనంగా ఉన్నాడు. ప్రజలు కూడా స్పందన ఎలా వస్తుందంటే, ఎందుకు అంతసేపు ఇచ్చారు మీరు, మహిళా పోలీసుని పిలిపించి ఆవిడని కూడా అదుపులో తీసుకోవాలి కదా, కారు మీద చెయ్యతే నొప్పి ఏంటి, నా కారు మీద చేయి అంటది ఆవిడకి ఎంత పొగరు. ఆయన అధికారండి.
అవును సార్, అవును.
మా ఇంట్లో ఎలాగొచ్చాడు అన్నాడు ఎవరో పోసాని కృష్ణమురళి, ఎక్కడికైనా వెళ్తామని చెప్పాడు. ఒక నేరస్తుడిని పట్టుకోవడానికి పోలీసులకి ప్రవేశానికి అభ్యంతరం ఉండకూడదో, ఉండరాదు, ఉండదో. వాళ్ళ డ్యూటీయే అది. ఆ డ్యూటీ ప్రకారం వాళ్ళు వెళ్తారు. మీ కారులో అనుమానం ఉందో లోపల ఉన్నాడంటే చెక్ చేస్తామంటే తీసి చూపించాల్సిందే మీరు. మన కారులో వెళ్తూ ఉంటాం, ఆపుతారు, జమాబందీ జరుగుతుంది, మొత్తం చెక్ చేస్తారు. నేను నా కారు చూపించినంటే కుదురుతుందా? డిక్కీ ఓపెన్ చేయమంటారు చేయాలా, నీ రికార్డు చూపించమంటారు చూపించాలా, నీ లైసెన్స్ చూపించమంటారు చూపించాలా, నీ కారు మొత్తం తనిఖీ చేస్తామంటే నోరు మూసుకుని తనిఖీ చేయించుకోవాలా. నువ్వు ఎవడమైనా కానీ నీకేం స్పెషల్ ఫ్రీ ఎవరికీ లేదు ఈ దేశంలో, అందరూ ఒకటే ఆ విషయంలో. అంటే కొంతమంది ఆ వివక్ష చూపిస్తారు కాబట్టి మీకు అలవాటైందేమో. ఒక నేరస్తుడిని మీద కేసు ఉన్నవాడిని, ఒక అక్యూజ్డ్ని నువ్వు లోపల పెట్టుకుని ఆవిడ నేను పోనే నువ్వు అడ్డం తప్పుకో ఏకవచనంతో కూడా మాట్లాడుతుంది. ముందు సిఐ గారు సిఐ గారు అందా. ఆయన మాత్రం ఎక్కడా సమయం కోల్పోలే, చాలా సహనంగా ఉన్నాడు సుబ్బానాయుడు అని ఆయన సిఐ గారు. హ్యాట్సాప్ అండి ఆయనకి. కొంతమంది ఇంటికి గోళను వదిలేసిపోతారు, కానీ ఎక్కడా కూడా తగ్గలేదు ఆయన. తీసుకెళ్ళాడు, ఎక్కడ తగ్గలేదు. ఎందుకంటే అందులో ఉన్నదని ఎందుకు వదిలేస్తారు పోలీసులు? చాలా సమయం మనం అనుకుంటాం మామూలుగా మీ గవర్నమెంట్ అని అలాగే వ్యవహరించారు వాళ్ళు. ఒకవేళ అలాగే ఎవరిని వ్యవహరిస్తే వాళ్ళు బతకనిచ్చారు మీరు? మీకోసం, మీ కళ్ళలో ఆనందం చూడడం కోసం పోలీస్ స్టేషన్లో పెట్టి కొట్టించి మీరు వీడియోలు చూసిన సందర్భాలు ఉన్నాయి. అవి ఉన్న కేసులు. మీరు ఒక ఆడబిడ్డ కాబట్టి, మహిళ కాబట్టి ఈ ప్రభుత్వం మహిళల పట్ల గౌరవంతో కొంచెం వెసులుబాటు ఇచ్చింది. మీ మీద చర్యలు తీసుకోవడానికి ఉదాసీనంగా ఉంది, కొంచెం ఆలస్యం చేస్తుంది. కానీ మీరు తప్పించుకోలేరు. రోజా అయినా ఈవిడైనా, ఒక ఈవిడి చాలా హుందాగా కనిపిస్తుంది మనిషి, హుందాగానే వ్యవహరించాలి. మీరు ఎందుకు అప్పచెప్పారు? తప్పు కదా. మీరు మంత్రిగా కూడా చేశారు కదా, మీరు బాగా చదువుకున్నారు కదా, చట్టం పట్ల అవగాహన ఉన్నవాళ్ళే కదా, లేమనేం కదా, మీకు తెలియకపోవటం ఏం లేదు కదా. సాధారణ చదువుకోని వాళ్ళు, సాధారణ అవగాహన లేని వాళ్ళు అలా వ్యవహరించారంటే అనుకోవచ్చు. అంత మొండిగా వ్యవహరించి నోరెట్టు పడిపోయి నా కారు ముట్టుకోవద్దంటే మీరు ఎవరో, ఆ కారు మీరు దుబ్బేసిన డబ్బులే కదా అవన్నీ. గత 5 సంవత్సరాలు మీరు దోపిడీ చేశారు, మీ దొంగల ముఠ, మీరు దొంగల ముఠాల సభ్యులై ఉండి మీరు ఎక్కడికక్కడ మీ నియోజకవర్గంలో బహిరంగంగా దోపిడీ చేశారు. ఎవరిని కదిపినా చెప్తున్నారు. మీరు మొట్టమొదటి అందరూ జైల్లో పోతారు వీళ్ళంతా. అప్పుడు ఏం చెప్తారు సమాధానం? వల్లభనేని వంశీ ఇలాగే మాట్లాడాడు. అరెస్ట్ అవ్వకముందు అందరూ ఇలాగే మాట్లాడుతున్నారు. అరెస్ట్ అయినారు ఒరిజినల్గా వస్తున్నారు. రూపురేఖలు కూడా మారిపోతున్నాయి. మీరు పొరపాటున జైల్లోకి వెళ్ళి పని పట్టుకున్నారంటే తల ముగ్గుబొట్టు అయిపోయి కనపడతారు అందరికీ. చాలా ప్రమాదం. ఆ మర్యాద కాపాడాలి. ఈ ప్రభుత్వం వాళ్ళకి చాలా మర్యాద ఇచ్చింది. ఈ ప్రభుత్వాన్ని కూడా మేము ఏం కోరుతున్నామంటే మహిళలను దూషించకూడదు, మహిళలను కించపరచకూడదు, కానీ వాళ్ళు నేరస్తులైతే కూడా ఉపేక్షించకూడదు. పైగా రోజా గారు ఇలాంటి ఇప్పుడు నాకు ఈవిడ పట్ల చాలా సదభిప్రాయం ఉండేది. నాకు ఇలాంటి పనులు చేస్తున్న అవినీతి ఆరోపణలు వస్తున్నాయి, ఎందుకు ఇలా చేసుకుంటుంది ఈవిడ అనుకున్నాను నేను. నిన్న ఆ దృశ్యం, ఆ వీడియో చూసిన తర్వాత ఆవిడ మీద ఉన్న సదభిప్రాయం పోయింది. రాజకీయాలు ఎప్పుడూ కూడా స్టెబర్న్గా ఉండవండి, డైనమిక్గా ఉంటాయి. ప్రజాభిప్రాయం మారుతూ ఉంటుంది. పొలిటీషియన్స్ కూడా ఒపీనియన్స్ మార్చుకుంటూ ఉంటారు. ఒపీనియన్ మార్చుకున్నాడు అసలు పొలిటీషియనే కాదంటాడు గురజాడ అప్పారావు గారు గిరీశం పాత్ర ద్వారా. అలాంటిది మీరు ప్రజల అభిప్రాయానికి అనుగుణంగా ప్రజల పట్ల మంచి పేరు తెచ్చుకోవడానికి ఒకవేళ పొరపాటుని జగన్మోహన్ రెడ్డి పంచన చేరి ఆ ప్రభుత్వంలో చెడ్డ పేరు తెచ్చుకుని మీరు ఓడిపోయినా మీరు మంచిగా మారటానికి, పశ్చాత్తాపం పరివర్తన చెందడానికి అవకాశం ఉంది. అవన్నీ మానేసి ఇంకా దిగజారిపోయి ఇంకా చెడ్డ పేరు తెచ్చుకుంటే మీ రాజకీయ భవిష్యత్తు ఏముంటుంది? పైగా మీరు నేరాలు చేశారు, డెఫినెట్గా మీ శిక్ష పడుద్ది, మీరు తప్పించుకోనే లేరు.
వీళ్ళు నోరు అదుపులో పెట్టుకోవాలి రోజా గారు వీళ్ళైనా సరే.
సార్ మనం చూసుకుంటే రజనీ వాళ్ళ మరిది అరెస్ట్ అయినప్పుడు కూడా ఇంత గగ్గోలు పెట్టి ఇంత అరిసిన పాపను పాలేదు. సో ఇప్పుడు శ్రీకాంత్ రెడ్డి అరెస్ట్ అవుంటేనే ఆమె అంత ఫైర్ అవ్వటం, అంత గగ్గోలు పెట్టడం, దాని వెనక కారణం ఏమంటారు సార్?
ఆవిడ పిఏ కదా శ్రీకాంత్ రెడ్డి, డెఫినెట్గా ఇంకా కొన్ని అరాచకాలు కొత్తవి బయటికి తెలుస్తాయేమో అని. వీళ్ళు చేసిన దౌర్జన్యాలు, దుర్మార్గాలు, అరాచకాలు, అవినీతి పిఏలకు పూర్తిగా తెలుస్తుంది కదా. ఆ రకంగా అయినా బయటకు వస్తాయని కొంచెం అదురు ఉంటుంది. అదే మరిది గారు ఇంకా భర్త తరపు వాళ్ళు కదా పోతే పోనీ లోపలికి అనుకుని ఉంటారు. ఇప్పుడు ఈవిడ మంత్రి, ఈవిడ వీళ్ళ భర్త గారు వీళ్ళు అనిపించాలి, ఆ కుటుంబం అనిపించాలి, వైభవం ఏమన్నా సహజంగా అనుకుంటారు. ఆ మళ్ళీ వాళ్ళ తమ్ముడు కూడా దొబ్బేస్తున్నాడని కోపం వచ్చి ఉంటుంది. అమ్మగారు వైపు అత్తగారు వైపు ఇలాంటివి ఉంటాయి కదా, అన్నీ సహజంగా ఉంటాయి. కాబట్టి ఆవిడ ఏమంటే వ్యక్తిత్వం ఉంది, నిజంగా చాలా అఫీషియల్గా ఉంటుందండి ఆవిడ, చాలా అఫీషియల్గా డిగ్నిఫైడ్గా ఉంటుంది. చిన్న విషయంలో
మన వీడియోలోనే మరి
ఇప్పుడు ఆ వీడియో మనకు చూపించకపోయినా సరే ఆవిడ చులకన అవ్వకూడదు. అక్కడ చూశారు కదా అందరూ, అక్కడ వీడియో అంటే ప్రపంచం అంతా చూసింది, కానీ అక్కడ ఉన్న వాళ్ళు చూశారు కదా, పోలీస్ అధికారులు కూడా ఏంటి ఈవిడ ఇలా ప్రవర్తిస్తుంది అనుకుంటారు కదా. ఆవిడ మాజీ మంత్రి కదా, ఒక సాధారణమైన పౌరురాలు కాదు కదా. ఆవిడ ఈ విషయంలో అలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి. చంద్రబాబు గారి విషయం చూడండి మీరు, ఆయన ఊరికినే నాలుగోసారి ముఖ్యమంత్రి అవ్వలేదు, ఊరికినే ప్రపంచ స్థాయిలో అతనికి పేరు ప్రఖ్యాతలు రాలేదు. ఈ దేశమంతా కూడా ఆయన సౌత్ ఇండియా నుంచి ఒక స్టాల్వార్ట్ లీడర్ అని ఊరికినే ఎందుకు వస్తుందండి? ఊరికినే ఆయాచితంగా ఉత్తినే ఎవరికేం రాదు. ఒక జగన్ లాంటి తప్ప ఎవడికో నూటికో కోటికో ఒకడికాడు బాబు పేరు చెప్పుకుని బతికేస్తారు వాళ్ళు. ఆ బాబు పేరు చెప్పి బతికేస్తారు. ఆ పేరు వచ్చిన తర్వాత దొంగిలించిన సొమ్ముతో మళ్ళీ నిలబెట్టుకోవడానికి ట్రై చేస్తారు తప్ప ఈ విషయంలో చట్టాన్ని గౌరవించి చట్టాన్ని తన పని తాను చేసుకుని ఇచ్చే వ్యక్తిలో ప్రథముడు చంద్రబాబు నాయుడు గారు. మీరు చూడండి, వైజాగ్ ఎయిర్పోర్ట్లో మీరు బయటికి వెళ్ళకూడదంటే ఆయన ఆర్గ్యుమెంట్ చేశాడు, నా హక్కులు మీరు భంగం కలిగిస్తున్నారని చెప్పాడు. లేదండి మీరు మాకు సహకరించాలన్నారు. సరే అని చెప్పేసి చట్ట ప్రకారం వెళ్ళాడు, కోర్టుకు పిలిపించాడు. ఆ డీజీపీ చేత గోడ గుచ్చి వేయించారు కోర్టులో. ఏంటండి, అలాగే రేణిగుంటలో, అలాగే రామతీర్థం వెళ్ళినప్పుడు, ఎక్కడికక్కడ అంగళ్ళలో ఎక్కడికక్కడ ఆయన్ని అప్రజాస్వామికంగా అనపర్తిలో ఎక్కడైనా సరే అప్రజాస్వామికంగా అడ్డుకున్నారు ఆయన్ని. ఆయన చట్టాన్ని గౌరవించి పోలీసులకు సహకరించాడు.
ఎస్ అవును సార్, అవును.
లేదంటే ఆయన తలుచుకుంటే ఆయనకున్న క్యాడర్కి వాళ్ళు అడుగు తీసి అడిగేయగలరు. ఇప్పుడు రజనీ గారిలాగా రెచ్చిపోతే అసలు ఆయన అరెస్టే చేయలేరు. వాళ్ళు ఆయన అరెస్ట్ చేసినప్పుడు ఆ క్యాడర్కి పిలిపిస్తాను, ఒక్క అడుగు కూడా కదలదు కారు, పోలీస్ కాల్పుల వరకు వెళ్ళిపోను. దానివల్ల చట్టాన్ని గౌరవించడం నేర్చుకోవాలి ఫస్ట్ రాజకీయ నాయకుడు. చట్టాన్ని అమలుపరిచే వాళ్ళకి అడ్డుపడకూడదు. అదేమైనా అన్యాయం అక్రమం అనుకోండి, కోర్టు న్యాయస్థానాలు తెలుస్తాయి, ప్రజా కోర్టులో కూడా తెలుసుకోవచ్చు.
Thank you sir.